జగన్ ప్రభుత్వం మరోసారి అధికారం చేపట్టాలని ఫ్లెక్సీలతో భవానీల పాదయాత్ర. రాజమహేంద్రవరం నుండి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి కొంతమంది భవానీలు జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి అధికారం చేపట్టాలని ఫ్లెక్సీలు చేతపట్టి పాదయాత్ర చేస్తూ ఏలూరు చేరుకున్నారు. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, విద్య, వైద్య, వ్యాపార, ఉపాధి తదితర అన్ని రంగాల అభివృద్ధి ముఖ్యమంత్రి జగన్తోనే సాధ్యమని, అందుకే తిరిగి ముఖ్యమంత్రి కావాలని రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా మరోసారి శాసనసభ్యునిగా, మంత్రిగా ప్రజలకు సేవలు అందించాలని జిల్లా వైసీపీ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి సారథ్యంలో జక్కంపూడి గణేష్ ఉన్నత పదవులు పొందాలని పాదయాత్ర చేస్తూ విజయవాడ కనకదుర్గమ్మ గుడికి చేరుకుంటామని అంగులూరి దుర్గాప్రసాద్ భవానీ తెలిపారు.
జై భవానీ, జై భీమ్. అందరికీ నమస్కారం. నా పేరు దుర్గాప్రసాద్, నాని అని పిలుస్తారు. ఈ మహా మహాపాదయాత్ర చేపట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వాలని మన రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజాని మళ్ళీ శాసనసభ్యులయ్యి అలాగే ముఖ్యమంత్రి మంత్రి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మహాపాదయాత్ర స్టార్ట్ చేసాం భవాని. మా ఆప్యాయంత మిత్రులు, మా శ్రేయోభిలాషి, ఆపదనగానే ముందుండే వ్యక్తి మా జక్కంపూడి గణేష్ అన్న మిథునన్న సారథ్యంలో ఇంకా ఉన్నత పదవులు పొందాలని ఈ మహాపాదయాత్ర చేపట్టాం భవాని. ఈ మహాపాదయాత్రకి ముఖ్య కారణం ఏంటంటే మన ఒకసారి చూసుకుంటే IT రంగంలో IT రంగం ఎంత ఇంపార్టెంటో అలాగే చిరు వ్యాపారులు అంతే ఇంపార్టెంట్, అలాగే మన ఇండస్ట్రీలు ఎంత ఇంపార్టెంటో రైతులు కూడా అంతే ఇంపార్టెంట్. సో ఇవన్నీ బాగుండాలంటే రెండు వేల ఇరవై నాలుగులో మన జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవ్వాలి. విద్య, వైద్యం, వ్యాపార రంగాల్లో ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మహాపాదయాత్ర స్టార్ట్ చేసాం భవాని. జై భవాని. Thank you.